జయంతి రోజున వారికి వారు చేసిన సేవలు, వారు మన ప్రజల కొరకు కానీ తెలంగాణ కొరకు కానీ స్టూడెంట్స్గా ఉన్నా కానీ అప్పటి నుంచే వారు విధానాలు ఆలోచించి ప్రజలకు కానీ చదువుకున్న విద్యార్థులకు కానీ ఏది చేస్తే మన కుటుంబాలు బాగుపడతాయన్న ఆలోచనతో కొన్ని రోజులు జాబ్ చేసి వదిలేసి కాలేజీలు ఉన్నప్పుడు, స్కూళ్ళు ఉన్నప్పుడే తెలంగాణకు అన్యాయమవుతూ ఉంది, ఆ అన్యాయాన్ని అరికట్టడానికి ఈ విధానాలు చేయాలని ప్రతి గ్రామాన్ని గ్రామాన్ని తిరిగి ప్రజలకు మనకి ఏదైతే అన్యాయం అవుతా ఉందో అవన్నీ ప్రజల దృష్టికి తీసుకొచ్చి చాలాసార్లు ట్రై చేసిన తర్వాత సిక్స్టీ నైన్ నుంచి కూడా అంతకంటే ముందు కూడా ప్రతి ఉద్యమంలో ఉంటూ లాస్ట్కు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత ప్రజాస్వామ్యంలో ఎవరైనా రావచ్చు, కానీ వారి ఈరోజు జయంతి రోజు ఎందుకు చెప్తూ ఉన్నాం, వారు మనందరి గురించి మనందరం బాగుపడాలని విధానాలు చెప్పిన మహనీయుడు కాబట్టి అటువంటి మహనీయుడు ఆలోచనలో గత పది సంవత్సరాలు తుంగెర దొక్కి ఉద్యోగాలు లేక, ప్రమోషన్స్ లేక, డెవలప్మెంట్ లేక ప్రజలు ఇసుకెత్తి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత టీచర్స్ కానీ విత్ ఇన్ త్రీ ఫోర్ మంత్స్లోనే ఉద్యోగాలు కానీ ఇవన్నీ ఫిలప్ చేసుకుంటూ మొన్ననే టెక్నికలీ దాదా దాదా.
ఎమ్మెల్యే సాబ్ రండి.